ఈరోజు అతిథులుగా విచ్చేసిన డాక్టర్ వెంకట సాంబశివరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే ధవళ వెంకటరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ సబ్జెక్ట్కి మా డాక్టర్ గారికి దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన ఆయన అప్పుడు ఉంటే ఈ అంత తొందరగా చనిపోయేవాడు కాదు. అలానే ఈ నాటికలో నటించిన దర్శకులు, నటులు అందరూ కూడా Gedda Varaprasad గారి బృందం అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఆర్టిస్టులు ఒక నిమిషం మన డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సో ఈ నాటకాలకి నేను అంటే ఇంతకుముందు మేము ఎప్పుడు అటెండ్ కాలేదండి, this the first time. కానీ నేను వచ్చి ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి వచ్చి ఇప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నాను. అసలు నేను కదలలేకపోయాను బేసికల్గా. నేను చూసిన తర్వాత ఇవన్నీ వీళ్ళు చేసినవి ఇప్పుడున్న మనకి చాలా దగ్గరగా ఉన్నాయండి. అసలు నిజంగా నేను నిజంగా కదలలేకపోయాను. ఇంట్లో నుంచి ఫోన్స్ వస్తున్నా నేను వస్తాను, లేదంటే హాస్పిటల్ నుంచి వస్తున్నా రేపు మార్నింగ్ చూస్తానని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకున్నా. సో this is sir చాలా బాగున్నాయి సార్ నిజంగా. సో ఇందులో మాకు కూడా ఒక అంటే క్యాన్సర్ అని, సో కానీ చాలా నిజ జీవితానికి చాలా దగ్గరగా చేశారు సార్, చాలా బాగున్నాయి సార్, చాలా thank you sir, thank you.
First first ప్రదర్శన
ఇది ఫస్ట్ ప్రదర్శన. అలానే రియల్ స్టోరీ అంటే గద్దె వెంకటరమణారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా, గెద్ద వెంకటరమణ గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అంటే వాళ్ళ కుమారుడు, వీళ్ళ అన్నయ్య కుమారుడే స్టోరీయే ఇది. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడులే. అలానే అలానే ప్రసాద్ గారు ప్రసాద్ గారు మీ మీ స్పందన తెలియజేయండి. ఈ లోపు మెమెంట్.
ఇది మా అన్నయ్య గారు అబ్బాయి గెద్ద కిషోర్. తను చాలా నాటికలు రాశాడు, నాటకాలు కూడా రాశాడు. అయితే దురదృష్టం ఏంటంటే అతనికి ఒక బ్రెయిన్ ట్యూమర్ లాంటి ఒక వ్యాధి వచ్చి సడన్గా చనిపోయాడు. అయితే అతను ఏమిటో నాకు ఆశ్చర్యం ఏంటంటే చనిపోయే ముందు అన్ని ఏ నాటికలు రాసినా నాకు తీసుకొచ్చి ఇస్తాడు, అన్నీ చదువుతుంటాను. ఆ నాటికి ఈ నాటికి మాత్రం నేను చదవలేదు. అతను చనిపోయిన తర్వాత కిషోర్ పేరు మీద ఏదో ఒక నాటిక చేయాలి అనే ఆలోచన వచ్చి వాడు ఇచ్చిన స్క్రిప్ట్లన్నీ చదివేటప్పుడు ఈ స్క్రిప్ట్ దొరికింది. వాడు చదివితే అంతా వాడి కథే నాకు రికలెక్ట్ అయింది. ఇంచుమించు మా వదిన, మా అన్నయ్య ఆ పాత్రలే కనిపించాయి. సరే అని చెప్పి దానికి చిన్న మార్పులు చేసి దాన్ని ఇప్పుడు బంధనంగా ప్రదర్శించాం. ఇది తొలి ప్రదర్శన. మేమైనా లోటుపాట్లు ఉంటే సర్దిద్దుకుంటాం. ఇంకా రేపు కళాభారతిలో డిసెంబర్ ఆరును కూడా ఈ ప్రదర్శన ఉంది. దీనికి మా అన్నయ్య గారు స్పందించి తన పేరు మీద ఈ విజేతలకు జ్ఞాపికలు కూడా స్పాన్సర్ చేశారు. చూసిన ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ పరిషత్తులో ఒక నాటిక నేను కూడా వేయడం, ఆ నాటిక వెయ్యాలని Abhinaya Srinivas గారు కోరడం, ఎందుకంటే అందరూ వేస్తున్నారు, మరి మీరు నటులే కదా, మీరు కూడా ఇక్కడ కూడా ఒక ప్రదర్శన చేస్తుంటే బాగుంటుందని ప్రతి నాటి ప్రతి సంవత్సరం పరిషత్తులో నాది ఒక నాటిక ఆయన పెట్టమన్నారు. ఆయన కోరిక ప్రకారం నేను ఒక నాటిక తయారు చేస్తున్నాను. అది మీరు అందరూ ఆదరిస్తున్నారు, చాలా సంతోషం.